నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం జి సిగడాం మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానికేతరులు వద్దు, స్థానికులే ముద్దు అంటూ నినాదాలు చేసి స్థానికులైన ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్కే మరలా టికెట్ కల్పించి ఎచ్చెర్ల నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పడాలని, రెండు వేల పంతొమ్మిదిలో అహర్నిశలు కష్టపడి నియోజకవర్గం కార్యకర్తలకు నాయకులకు బాసటగా నిలిచి నిష్పక్షపాతంగా ప్రజలతో మమేకమై పార్టీని ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే నాయకుడు గొర్లె కిరణ్ అని, అటువంటి నాయకుడికి మరలా పోటీ చేసే అవకాశం కల్పిస్తే రానున్న ఎన్నికల్లో ముప్పై వేల ఓట్ల మెజారిటీతో ఎచ్చెర్ల నియోజకవర్గంలో వైకాపా జెండా ఎగరటం ఖాయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జి సిగడాం మండల నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, గొర్లె కిరణ్ కుమార్ అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎచ్చెర్ల నియోజకవర్గంలో కొంతమంది స్వార్థపరులు లేనిపోని అభూత కల్పనలు సృష్టించి పార్టీ పరువు తీయడానికి నిశ్చయించుకున్నారు. అది మాత్రం ఎంత మాత్రం సబబు కాదు. నియోజకవర్గం మొత్తం చిన్నపిల్లల ఏ మనిషి వెళ్ళినా పలకరించి అభివృద్ధి కోసం పాటుపడినటువంటి స్థానికుడు మన గొర్లె కిరణ్ కుమార్ గారు. మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చి ఆయన్నే మా మనస్ఫూర్తిగా గెలిపిస్తామని మరీ మరీ కోరుతూ, జగన్మోహన్ రెడ్డి గారిని మరీ మరీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది నుంచి కూడా గొర్లె కిరణ్ కుమార్ గారు జగన్ నాయకత్వాన్ని బలపరిచారు. ఆయన బాటలో మేము అందరమే నడిచాము. ఎక్కడో చిన్న చిన్నవి ఏమన్నా తప్పులుంటే వ్యక్తిగతమైనటువంటి అవసరాల కోసం ఇక్కడ కొంతమంది వ్యక్తులు పార్టీ బయటకు వచ్చి లేనిపోని ఆరోపణలు చేస్తూ కిరణ్ కిరణ్ వద్దు, స్థానిక ఏతరులు కావాలన్నటువంటి పట్టు వాళ్ళు, అది తప్పది, మీరు తెలుసుకోండి. ఖబర్దార్ స్థానికుడిగా మన వాళ్ళు గొర్లె కిరణ్ కుమార్ గారే మాకు ముద్దు, ఆయన నాయకత్వాన్నే మేము భయప ఆయన్నే మేము బలపరుస్తున్నాం, స్థానికులే ముద్దు మాకు, మాకు కిరణ్ గారు తప్పించి ఇంకొక వ్యక్తి ఇక్కడికి రావటానికి వీల్లేదు.
ఎచ్చెర్ల నియోజకవర్గంలో కొంతమంది అసమ్మతవాదులు పార్టీలో ఉంటూ పార్టీని కించపరుస్తూ రోడ్డెక్కి మాట్లాడడం, అసభ్యంగా మాట్లాడడం, పార్టీ వ్యతిరేకంగా మాట్లాడడం సబబు కాదు.
ఎచ్చెర్ల నియోజకవర్గంలో మన శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్ గారు రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు అహర్నిశలు కష్టపడి గడప గడప ప్రోగ్రాం కానీ ఏ ప్రోగ్రాం కానీ ఆయన హండ్రెడ్ పర్సెంట్ చేసి చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఆఫీస్కి వెళ్తే పలకరించి ఆ సమస్యలు తీర్చే ఘనత మా గొర్లె కిరణ్ కుమార్కి దక్కింది. ఆయన అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి. ఆయనే మళ్ళా ఎమ్మెల్యే కావాలని, స్థానికేతలకి ఎవరికి కూడా టికెట్ ఇవ్వద్దని, ఆ ఎమ్మెల్యేకి ఆయనకి ఇచ్చే మేము అత్యధిక మెజార్టీతో మళ్ళీ గెలిపించి మళ్ళా శాసనసభ్యులుగా రెండోసారి పంపిస్తామని మా మండల పార్టీ అందరూ కూడా సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరం కూడా మూకుమ్మడిగా అందరం వచ్చి సమావేశపరిచి ఆయనకు పూర్తి మద్దతు తెలుపుతున్నామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
మాది ఎచ్చెర్ల నియోజకవర్గం అండి, జి.సిగడాం మండలం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జి.సిగడాం మండలం యువజన అధ్యక్షుడిని. ఈరోజు చాలామంది మా స్థానిక శాసనసభ్యుల గారి మీద తప్పుడు ప్రచారం చేస్తూ, తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తూ సోషల్ మీడియాలోనో ప్రింట్ మీడియాలోనో ఒక కార్యకర్తలకు అయితేనేమి ఈ తాలూకా నియోజకవర్గం ప్రజలకు ఒక తప్పుడు సంకేతాన్ని ఇవ్వడానికి చాలా రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండించ ఖండిస్తున్నాం. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన నుంచి కూడా ఆయన ముక్సుడితనంతో లేనిపోని మాటలు చెప్పుకొని లేనిపోని విధంగా ఆయన ఇప్పుడు కూడా మమ్మల్ని తప్పుడు త్రోవ పట్టించే విధంగా ఏ రోజు కూడా ప్రయత్నం చేయలేదు. ఓ పక్క సంక్షేమాన్ని, ఓ పక్క అభివృద్ధిని ఆయన రెండు కళ్ళులాగా భావించి ఈ జి.సిగడాం మండలాన్ని ఒక మంచి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్ళారు.